సో ఇప్పుడున్న ప్రెసెంట్ యంగ్ జనరేషన్కి షార్ట్ అండ్ స్వీట్గా లైఫ్లో ఒక పీస్ ఆఫ్ అడ్వైజ్ అంటే ఏమిస్తారు సార్ మీ మాటల్లో?
లైఫ్ అనేది ఎందుకు పుట్టావో తెలుసుకునే బతుకు, అంతే. ఎందుకు పుట్టావో తెలుసుకోకుండా బతకబ్బా, అంతే. ఎలాగోలా బతికేయాలి మాత్రం అనుకోకు. గొప్పగా బతకాలనుకో, మంచిగా బతకాలనుకో, ఉన్నతంగా బతకాలనుకో. నీకోసం బతుకు, నీకోసమే బతక. నీకు సంబంధించినవన్నీ సంపాదించుకో, నీకు మాత్రమే సంపాదించుకోకు. నీ సుఖాలన్నీ తీర్చుకో, నీ సుఖాలే తీర్చుకుని ఆగిపోకు. నీ మొత్తం మొత్తం నీ జీవితం అంతా నీకోసమే కష్టపడు, కానీ దీపంలా చేసుకో. అప్పుడు నువ్వు వెలుగుతావు, నలుగురికి ఉపయోగపడతావు. నలుగురు ఉపయోగపడడం సమాజ సేవ కాదు దయచేసి మళ్ళీ అదేదో పెద్ద సమాజ సేవ, బర్త్డే నాడు అన్నదానము, రక్తదానము, దాన్ని మళ్ళీ ఫోటో ఫేస్బుక్లో పెట్టడం, అబ్బే I don't think so. మరి ఏంటి, what is exactly meaning? వెనక్కి తిరిగి చూసుకుంటే నీ ముందు తిట్టేవాడు ఒకడు ఉండకుండా, I repeat, నీ ముందు నిన్ను విమర్శించేవాడు, నిన్ను తిట్టేవాడు, నీ లోపాలను చెప్పేవాడు, నువ్వు తప్పు చేస్తున్నావు అని అనేవాడు ఒకడు లేకుండా చూసుకో. అంటే అంతలా బతికాను. వాళ్ళు లేకుండా చూసుకుంటే వాళ్ళందరినీ చంపేమని కాదు, కట్ చేసేయమని కాదు. అంటే నీ ముందు నేను ఎవరైనా నన్ను విమర్శించారంటే, మా వాళ్ళు ఎప్పుడైనా విమర్శించారు ఏమంటే నా ముందా వెనకాలంటాను నేను. నా ముందు విమర్శించు, దా కూర్చో మాట్లాడదాం, నేను యాక్సెప్ట్ చేస్తాను కదా. వెనకాల విమర్శించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటే నీకే లాభం. నిన్ను ఎవడైనా లాగుతున్నాడంటే నువ్వు ఎదుగుతున్నావని అర్థం. నిన్ను వెంబడిస్తున్నాడంటే వాడికన్నా ముందు నువ్వు ఉన్నావని అర్థం. నిన్ను నీ కేసుకు చూసి మాట్లాడుతున్నాడు అంటే నీలో ఏదో కెపాసిటీ ఉందని అర్థం. నీ మీద రాళ్ళు వేశారంటే నువ్వు పళ్ళున్న వృక్షం అయ్యావని అర్థం. ఏదీ లేకుండా ఎవడు నిన్నేమీ పీకడు. సో అందుకని జీవితంలో కష్టం వచ్చినా నష్టం వచ్చినా చిరునవ్వుతూ ఉండు, అందంగా ఆనందంగా ఆస్వాదించు. సింపుల్గా ఏం చెప్తానంటే కాస్త అమ్మా నాన్నకి వాళ్ళకి ఉండే ఆశయాలు తీరుస్తూ, సమాజపు ఆశయాలు తీరుస్తూ విన్ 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 విన్, నలుగురిని విన్ చేయి. నువ్వు గెలువు, సమాజాన్ని గెలిపించు, ఇంట్లో వాళ్ళని అంటే అమ్మ నాన్నని అందరినీ గెలిపించు, దాంతోపాటు నీ యొక్క కెరీర్ని కూడా గెలిపించుకో. సింపుల్.